లో సేమ్ రిలీఫ్ ఫండ్ కోసం ఇంకా పోయిన సంవత్సరం తొమ్మిదవ నెలల్లో క్యాంపఫీస్లో సార్ చేయడం జరిగింది ఎందుకంటే నాకు పోయిన సంవత్సరం ఏడో నెలలో యాక్సిడెంట్ అయింది ఎనిమిదో నెలల్లో కిమ్స్ హాస్పిటల్ పోతే ఆరు లక్షల చిల్లర బిల్ అయింది దానికి సేమ్ రిలీఫ్ ఫండ్ ఇచ్చేయవలసిందిగా అర్జీ పెట్టుకున్నాం ఉన్న వారం రోజుల కింద సెక్రటరేట్లో పోయి నా ఆధార్ కార్డు చూపించిన సార్ మేము అప్లై చేసినాము ఇంకా రాలేదు ఆ ఆన్లైన్లో సెక్రటేటేట్లో కాబడలేదు ఏందన్నా అది ఆన్లైన్ చేయలేదా అని మన సెక్షన్ క్యాంపస్ అడిగేసరికి అన్న నేను అప్లై చేయనట్టు ఉన్నాము ఫైల్ ఇక్కడ ఉందని చెప్పి రిటర్న్ చేయడం జరిగింది ఈ రిటర్న్ ఇస్తే ఇప్పటికీ తొమ్మిది నెలలు రాష్ట్ర పదిహేను లక్షగా అవుతుంది రేణి డేట్ కూడా ఆపరేషన్ డేటు తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నా మూడు నాడు జరిగింది మన మహేంద్రా దగ్గర పోతే వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఇది చేయనిక లేదు ఆ జియో ఆరు నెలల వరకే లాస్ట్ ఉన్నాయని చెప్పారు ఇప్పుడు మాకు చాలా నష్టం కూడా జరుగుతుంది ప్రైవర్ ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నవి ఏంటంటే సిరిసిల్లలో మాత్రం దాదాపు ఒక ఇరవై ముప్పై మందికి రిటర్న్ అయినాయన్న ఈ పౌరుషాల కొరికేలా రవి కూడా వచ్చింది రోజు కూడా రిటర్న్ వచ్చింది సిరిసిలలో స్పెషల్ డ్రైవ్ కింద సీఎం రిలీఫ్ ఫండ్ మళ్ళీ కూడా పునర్వాసం కల్పించి మమ్మల్ని నాలుగు వర్షం గా గారికి విజ్ఞప్తి చేస్తున్నాయి గత సంవత్సరం ఇరవై మూడవ సంవత్సరం ఇరవై మూడవ సంవత్సరం జూలై నెలలో అప్లికేషన్ ఇచ్చానండి సబ్మిట్ చేసి ఎన్ని రోజులైనా ఇంతవరకు కూడా సబ్మిట్ చేయలేదా మరి ఇంతవరకు ఏం రాలేదు ఇప్పుడు లాస్ట్ వీక్ ఇప్పుడు వన్ ఇయర్ టైం అవుతుంది ఇప్పటివరకు ఇప్పుడు మాకు రిటర్న్ ఇచ్చేస్తున్నారు మనం రాలేదని చెప్పి రిటర్న్ ఇచ్చేసి ఎవరికి ఇచ్చారు మాచ్చేసారు ఎవరికి ఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ అదే టీఆర్ఎస్ ఆఫీస్ నుంచి ఆఫీస్ నుంచి సబ్మిట్ చేసాం అక్కడే మళ్ళీ రిటర్న్ ఇచ్చిందా ఇక్కడ సిరిసిల్ల ఆఫీస్లు ఇచ్చారు ఎక్కడ ఆఫీస్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు వారి నియోజకవర్గమైనటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మరి సంవత్సరం నుంచి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కొరకు దరఖాస్తులు తీసుకొని సంవత్సర కాలం పాటు జాప్యం చేసి ఇప్పుడు మాతోటి కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా ప్రజల కొరకు పనిచేయవలసిందే కాకపోతే ఏం అంటే వీరేదో వారి వారి పనులను వాళ్ళు చూసుకుంటూ ఈ నిరుపేదలైనటువంటి వీళ్లకు సహాయం చేయకుండా వాళ్ళ పనులను వాళ్ళు చూసుకొని కనీసం ఇప్పుడు ఏం చేయాలంటే సీఎం ఆఫీస్కి పంపించాలి పంపించి తక్షణమే అది చేసుకునే పరిస్థితులు ఉండాలి కానీ వాళ్ళ క్యాంప్ ఆఫీస్లో పెట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాతోటి కాదు అన్నట్టు తక్షణమే రాజీనామా అయ్యారు ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది సీఎం రిలీఫ్మెంట్ మాతోటి కాదు అన్నప్పుడు ఇంకే పని అవుతుంది వెంటనే దీన్ని ఇటువంటి శాతగారితనం గారి తన ఉన్న ఎమ్మెల్యే గారు వారి సభ్యత్వానికి రాజీనామా అయ్యారు ఎందుకంటే శాతనైనా శాత గవర్నమెంట్ అనేది ప్రభుత్వం అనేది ప్రజలు ప్రజలు ప్రభుత్వం ప్రభుత్వమే ప్రజలు అయినప్పుడు మాకు కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అని వాళ్ళకు రిటర్న్ అప్లికేషన్లు ఇచ్చాడు ఎంతవరకు సమన్వం సరే అయినా ఈ బాధితుల కోసం మేము ఏం చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరేది కానీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజేంద్ర గారిని రిక్వెస్ట్ ఎందుకనంటే ఇది ప్రత్యేకమైన నియోజకవర్గం కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని వీరికి వనీయర్ అయినా కూడా కనీసం ఏ రకంగానైనా అడ్జస్ట్మెంట్ చేసి ఈ బాధితులను ఆదుకోవాలని మేము పత్రికాముఖంగా కోరుతున్నాం ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రజలు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇది కొత్త సిస్టమ్ తీసుకొచ్చింది బిఆర్ఎస్ గవర్నమెంట్ సీఎం రిలీఫ్ ఫండ్ ఇలా అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ అనేది ప్రతి ఒక్క బడువు పేద వాళ్ళకందరికీ ఆపరేషన్ కాకముందు ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే వాళ్ళకు సాల్వ్ అయ్యేది దానికి పైరవులు కానీ తొత్తులు కానీ అలాంటిది ఏం అవసరం లేకుండా డైరెక్ట్ ఒక నిరుపేదకు లబ్ధి పొందే విధంగా ఆరోగ్యశ్రీ అనేది ఉండే వీళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి ఈ యొక్క ఒక దిక్కుమల సిస్టమ్ తీసుకొచ్చి ఇవాళ ఓట్ల రాజకీయమే తప్ప ఇవాళ ఒక మిడిల్ క్లాస్కు పనిచేద్దాం అనేది లేదు ఎందుకంటే ఇవాళ సిరిసిల్లనే ఇవాళ నిదర్శనం ఇవాళ మా దృష్టికి వచ్చిన ఇన్ని మా దృష్టికి వచ్చిన ఇన్ని ఘనం ఉన్నాయి ఇవాళ ఏడో నెలల అంటే రెండు వేల ఇరవై మూడు ఏడో నెలల అప్లికేషన్ నుంచి అంటే ఒక ఆరు నెలలే ఉంటుంది ఒక బాధితునికి ఏదైనా ట్రీట్మెంట్ అయితే ఆరు నెలల వరకే మనం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకునే అవకాశం కల్పించింది ఇవాళ దాన్ని కూడా నిర్వీర్యం చేసి వాళ్ళు ఓట్ల కోసం అవి చేసిలేదు తప్ప ఇవాళ ఇవాళ ఏ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇవాళ సబ్మిట్ చేయకుండా అంటే ఎవరైనా పోయి అడిగితే కూడా ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా ఇప్పుడు వాళ్ళే చేస్తారు అంటే అది హౌస్ పాసిబుల్ ఇది కాదు ఎందుకంటే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆరు నెలల వరకే అవకాశం ఉంటుంది ఇప్పుడు వాళ్ళ అయిపోయినాక ఇప్పుడు ఏడో నెలలు అయింది వీళ్ళు గడ్డివీకిల్లా వీళ్ళు ఏం చేసిళ్ళు ఓట్ల కోసం ప్రచారం తప్ప ఇవాళ మరి ఈ అప్పు చేసి హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం పెట్టుకున్న వాళ్లకు ఇవాళ అవేమో వస్తే అప్పు కట్టుకుందామని చూసుకునే వాళ్ళకు ఇవాళ వాళ్ళను నీరు గార్చి వాళ్ళను మరీ అద్మానమైన పరిస్థితి తీసుకొచ్చిళ్ళు ఇది మన ఈ విషయాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సిరిసిల అసమర్థుల దానికి మీరు రెస్క్యూ చేసి ఈ ఎంతమంది అయితే బాధితులు ఉన్నారో ఈ డేట్ అయిపోయిన దానికి ఏదైనా కొత్తది తీసుకొస్తారా ఏదైనా తీసుకొచ్చి ఈ యొక్క బాధితులను కాపాడి ఈ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అమౌంట్ను రిలీజ్ చేయాల్సిందిగా ఎందుకంటే ఒక కౌన్సిలర్కే ఇలాంటి సమస్య వచ్చిందంటే ఇంకెంతమంది ఉంటారు మన దృష్టికి రాకుండా ఆ కాయిదాలు ఇంకా ఇవ్వకుండా అవి చెత్తపొట్టే లెస్లో ఎన్లేషిలో ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు సీఎం రిలీఫ్ ఫండ్కు అది ఎంతమంది ఉన్నారు అనేది తెలియదు కాబట్టి ఎవరైనా ఉంటే ఇది మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళందరికీ మనం మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి అన్న దానికి మరి ఎమ్మెల్యే మన ఆశీర్ అన్నగారికి మంత్రుల దగ్గరికి పోయి అయినా ఈ యొక్క సమస్యను సాల్వ్ చేసుకునే విధంగా మనం అర్జేద్దామని చెప్పి తెలియజేస్తాం